శంఖవరంలో వైకాపా కాకినాడ ఎంపీ, ప్రత్తిపాడు ఎమ్మెల్యే అభ్యర్థుల ఎన్నికల ప్రచారం. శంఖవరంలో హోరెత్తిన వైకాపా ఎన్నికల ప్రచారం. ప్రచారంతో జనసంద్రమైన శంఖవరం గ్రామం. ప్రధాన రోడ్డులో స్తంభించిన ప్రజా రవాణా. దళితవాడలో చీకట్లో ఎన్నికల ప్రచారం. సగరకాలనీలో రోడ్డుపై చీరల పాన్పుపై ఆహ్వానం. త్రిమూర్తులకు అడుగడుగునా ఘన స్వాగతం. విజయ తిలకం దిద్ది మంగళహారతులు ఇచ్చారు. ఊరంతా చుట్టిముట్టిన ఎన్నికల ప్రచారం. కదలి వచ్చిన నియోజకవర్గ పార్టీ శ్రేణులు. తటస్థంగా ఉన్న సర్పంచికి పార్టీ తీర్థం. నేతలు, మహాన్నతుల విగ్రహాలకు పూదండలు. పార్టీ బలాబలాలపై అంచనాల ఆరాలు. డప్పులు, బ్యాండ్ బాజాల సందడి. వరుపులకు, సునీల్కు ఓటేయమన్న మైకులు. కనిపించని, వినిపించని పటాసుల పటాటోపం. ప్రచారంలో దళిత మహిళలే ప్రత్యేక ఆకర్షణ. చలమలశెట్టి, వివేక్ మార్కు బనీన్ల ఆకర్షణ. మన్యం మహిళా మనులు కదంతొక్కారు. సంప్రదాయ దళిత ఓటు బ్యాంకుపై ప్రధాన దృష్టి. పుల్ల ఐసులు, కూల్ డ్రింకులు పంచిన ఔత్సాహికులు. నీళ్ల సంచులను దండిగా పంచిన పార్టీ నేతలు. మండలాధీశుడు నేతృత్వంలో విజయవంతం.
గాంధీ మహాత్ముడికి పూలమాల వేసి ఆవిష్కరిస్తున్న మన ప్రియతమ నాయకులు చల్లం గారు, వరుపుల సుబ్బారావు గారు, ఎంపీపీ గారు, అరిగో అరిగో అరిగో. పదకొండు ఆగాలంటే అమ్మ తమ్ముళ్ళు.
నువ్వు కదిలి వస్తే ఆ దేవుని ఉత్సవం, నీ నవ్వులు చూస్తే జనములో ఉత్సాహం, నీ పేరంటేనే జనానికి అభిమానం, నువ్వు నమ్మిన పాలసే జన సంక్షేమం. హే ఊరువాడ అందరొచ్చి జెండా పట్టండే, వైసీపీ జెండా పట్టండే, జనమంతా కదిలి వచ్చి జై జై కొట్టండే, అన్నకు ఓటే వెయ్యండే. ఊరువాడ అందరొచ్చి జెండా పట్టండే, వైసీపీ జెండా పట్టండే, జనమంతా కదిలి వచ్చి జై జై కొట్టండే, అన్నకు ఓటే వెయ్యండే. నువ్వు కదిలి వస్తే ఆ దేవుని ఉత్సవం, నీ నవ్వులు చూస్తే జనములో ఉత్సాహం. అనుభవంలో నిన్ను మించి ఎవరూ లేరు, పత్తిపాడులో ఆటో వాళ్లకు తోడున్నావు, శ్మశానాలు ఏర్పరచి బాగు చేశావు, సుబ్బారెడ్డి సాగరునే నిర్మించావు, ప్రజల సంక్షేమమే నీకున్న కోరికన్నా, రైతులకు అండగున్న ఘన చరిత నీదేనన్నా, నీ చల్లని పాలనలో మా బతుకులే మారునన్న, ప్రతి గడపల ఆనందం నింపక కదిలావన్నా. నువ్వు కదిలి వస్తే ఆ దేవుని ఉత్సవం, నీ నవ్వులు చూస్తే జనములో ఉత్సాహం, నీ పేరంటేనే జనానికి అభిమానం, నువ్వు నమ్మిన పాలసే జన సంక్షేమం. కష్టమనే మాట వింటే ఆగవు నీవు, సొంత ఖర్చు పెట్టి నీవు రోడ్లేసావు, సొంత డబ్బులతో ఇండ్లు కట్టించావు, ప్రతి ఇంటికి పెద్ద కొడుకు నీవైనావు.